సత్యం, బహిరంగ నాటకం, అదే కదా జీవితం. ఇక్కడ కర్మ సిద్ధాంతం గురించి కాస్త చర్చించుకుందాము. మనం ఇతరులకు మనస వాచ కర్మన ఏది చేస్తే అదే పరవశ పర్యవసానం మనం అనుభవించాల్సి ఉంటుంది. ఇదే కర్మ సిద్ధాంతము. ఈ కర్మ వలన మరి ఈ జన్మలోనూ మరి వచ్చే జన్మల్లోనూ ఆ కర్మ ఫలితాలను అనుభవించాలి. ఆ కర్మ యొక్క ఫలితాలే అనారోగ్యాలు, మానసిక జాడ్యాలు, అపజయాలు మొదలైనవి. ఎందుకు మనము కర్మము అనుభవిస్తున్నామంటే మన స్వంత ఆత్మను మనం క్షమించుకోలేకనే, క్షమించలేదు కనుక శిక్ష. ఇక్కడ మనకు అర్థమయ్యేందుకు ఈ ఉదాహరణను తీసుకుందాము. కోర్టులో జడ్జి ముద్దాయికి క్షమాభిక్ష పెడితే శిక్ష ఉండదు. అదే క్షమించకుండా ఉంటే శిక్ష ఉంటుంది. ఇక్కడ మన కర్మలను మన సొంత ఆత్మసాక్షియే జడ్జి, మనమే ముద్దాయిలం. మనల్ని మనము గనక పూర్తిగా క్షమించుకోగలిగితే, అలాగే తక్కిన వారందరినీ క్షమించి వదిలిపెట్టేస్తే కర్మను కూడా అనుభవించాల్సిన అవసరం లేదు. అంతటి గొప్ప భావన ఈ క్షమాగుణము. మరి ఈ క్షమాగుణాన్ని ఎలా సాధన చేయాలి? సాధన ఒకటి, మీరు ధ్యాన స్థితిలో కూర్చొని ఈ క్షణము వరకు ఈ రోజులో మీరు ఎవరైనా లేదా ఏ విషయాన్నైనా క్షమించాలేమో అని మీ హృదయంలో వెతకండి. ఉంటే వారిని ప్రేమతో క్షమించి వదిలిపెట్టేయండి. నిన్నటి విషయంలోనూ ఇలాగే చేయండి. మొన్న, అంతకు ముందు రోజు, పోయిన నెల, పోయిన సంవత్సరం, అంతటి ముందు సంవత్సరం, అలా మీ మీ బాల్యంలో ఇలా కాలంలో మీ మనసుతో వెనక్కి ప్రయాణం చేయండి. ఆ వ్యక్తులు, ఆ విషయాలు, ఆ సమస్యలు మీ మనసులో అలాగే నిక్షిప్తమై ఉంటాయి. అందరినీ అన్నింటినీ గుర్తుకు వచ్చేలాగా వెదకండి. అలా వెదికి వెదికి మరీ క్షమించేయండి. వారు వారికి అప్పటికున్న జ్ఞానము, ఎరుక మరి అవగాహనను బట్టి ఆ పరిస్థితులలో అలా ప్రవర్తించారు. వారిని క్షమించేయండి. మీ సొంత తల్లిదండ్రులను, పెద్దలను, ఉపాధ్యాయులను, కొలీగ్స్ను, బంధువులను, బాస్లను, మీ క్రింద పనిచేసే వారిని, మీ అనారోగ్యాల్ని, మీ సమస్యల్ని, మీ శత్రువుల్ని అన్నింటినీ మరి అందరినీ క్షమించేయండి. ఇలా ఎంత గుర్తుకు వస్తే వస్తే అంతవరకు క్షమించేయండి. ఇప్పుడు మీ వైపు తిరగండి. మీరు కూడా ఇతరులతో ఏదో ఒకటి చేసే ఉంటారు. మీరు ఈరోజు ఈ కిందటి క్షణం వరకు ఎవరి హృదయాన్నైనా నొచ్చుకునేటట్లు ప్ర ప్రవర్తించారా? అయితే క్షమించుకోండి. అలా మీ ప్రయాణంలో వెనక్కి, మీ కాలంలో మీ మనసుతో వెనక్కి ప్రయాణించండి. అందరినీ క్షమించమని అడగండి. మీరు భౌతికంగానే వెళ్ళి వాళ్ళను నోటితో అడగకపోయినా పర్వాలేదు. ఇలా మీ మనసులో క్షమాపణలు వేడుకోండి చాలు. ఈ సందేశం వారి ఆత్మ చైతన్యానికి అందిపోతుంది. మీరు కూడా అంతే. మీరు అప్పుడున్న జ్ఞానము, ఎరుక, అవగాహనను బట్టి మీరు అప్పట్లో అలా ప్రవర్తించి ఉంటారు. కావున మిమ్మల్ని మీరు క్షమించుకోండి. మరి వారిని క్షమాపణలు అడగండి. ఇలా అందరినీ మరి మిమ్మల్ని క్షమించుకున్నప్పుడు మీ మనసంతా తేలికైపోతుంది, మనోభారం అంతా తగ్గిపోతుంది. మీరు ఈ క్షణంలో స్వేచ్ఛాజీవులైపోవచ్చు. ఇలా మీ మనోభారం తీరేదాకా మీ అంతరాత్మనే ఇక వద్దు అనేదాకా మీరు ఈ సాధనను రోజుకు రెండు సార్లైనా పది పదహైదు నిమిషాలు చేయండి. ఇలా కళ్ళు మూసుకొని ఈ సాధనను సరదాగా ఎక్కడైనా చేయవచ్చు. సాధన రెండు, ఒక వ్యక్తిని కానీ ఒక సమస్యను కానీ పరిస్థితిని కానీ మీరు క్షమించదలిచితే, నేను ఫలానా వారిని ఫలానా దాని కొరకు క్షమించి వదిలిపెట్టేస్తున్నాను, ఒకవేళ మిమ్మల్ని అయితే నేను ఫలానా విషయానికి నన్ను నేను క్షమించుకుంటున్నాను అని చెప్పుకోండి. సాధన మూడు, ఒక రోజంతా కానీ లేదా కొన్ని గంటల పాటు మీ హృదయంలో నన్ను నేను క్షమించుకుంటున్నాను, ఇతరులందరినీ క్షమించేస్తున్నాను అని ఒక మంత్రంలాగా ఉచ్చరించుకుంటూ గడపండి. ఇక చాలు అని అంతర్వాణి వినిపించేదాకా.